హిందూ మ్యాట్రిమోనీకి స్వాగతం. తెలుగు రాష్ట్ర ప్రజల్లో జ్యోతి మ్యాట్రిమోనీ అంటే ఒక కుటుంబం, ఒక నమ్మకం. ఇంట్లో పెళ్లి బాజాలు మోగాలన్నా, ఆ ఇంట్లో ఆనంద సంతోషాలు విరజిల్లాలన్నా ఒక్క జ్యోతి మ్యాట్రిమోనీ ఉండాల్సిందే. అందుకే జ్యోతి మ్యాట్రిమోనీ అంటే కేవలం వివాహ వేదిక మాత్రమే కాదు, ఇరు కుటుంబాలు సభ్యుల మధ్య గుండెల్లో చిరకాలంగా గుర్తుండిపోయే నేస్తం. మరి ఈ రోజు మా వివాహ సంస్థ ద్వారా రిజిస్టర్ చేయించుకున్న కమ్యూనిటీ ఎవరో తెలుసా? రజకులు. మరి రజక కులస్తులు అల్లుడి కోసం చూస్తున్నారా? వారికి ఈ మ్యాచ్ యూజ్ అవ్వచ్చేమో. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ బంధువులకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ రిలేటివ్స్కి కానీ, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ప్రొఫైల్ మీకు సరిపోకపోయినా మీ బంధువులకు కానీ లేదా వెల్ విషర్స్కి కానీ నచ్చచ్చు. వారికి నచ్చి సెట్ అయితే కనుక మీరు కూడా వారి యొక్క జీవితం సఫలమయ్యేదానికి ఒక భాగస్వాములు అవుతారు. ఇక ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే నేను తెచ్చింది అమ్మాయి ప్రొఫైల్. అమ్మాయి పేరు మానస, డేట్ ఆఫ్ బర్త్ 11/10/95, కృష్ణా జిల్లాలో పుట్టింది. తనది రోహిణి నక్షత్రం, హైట్ 5'3", M.Sc చదువుకుని ప్రస్తుతం ఎక్కడ పని చేయట్లేదు. అబ్బాయి తరఫు వాళ్ళకి ఇష్టమైతే ఉద్యోగం చేస్తానంటోంది. మానస డైవర్సీ. 2019లో వివాహం అయింది. అబ్బాయికి లవ్ అఫేర్ ఉండటం వల్ల వీళ్ళిద్దరూ విడిపోయారు. మిగతా వివరాలు అన్నీ నచ్చితే చెప్తామంటున్నారు. మానస నాన్నగారు ఒక పోలీస్ ఉద్యోగి, అమ్మగారు హౌస్ వైఫ్. మంచి కుటుంబం నుంచి అబ్బాయి దొరికితే చాలని వీరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒకసారి ఎదురుదెబ్బ ఫేస్ చేశారు కదండి, ఇంకొకసారి అబ్బాయి గుణగణాల మీదే వీళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, మానస ప్రొఫైల్ నచ్చినట్లయితే మీరు సెకండ్ మ్యారేజ్కి రెడీ అయితే గనక వెంటనే మా జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించేయండి. మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాం. ఒకసారి దెబ్బతిన్న వాళ్ళు రెండోసారి మీరు ఒకింటి వాళ్ళు అయిపోవచ్చు. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.